హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. మేము ఇప్పుడు విజయవాడలోని ఫ్లైఓవర్ నుంచి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది ప్రకాశం బ్యారేజ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. వర్షాలు బాగా కురవటం వల్ల నీరు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ప్రవహిస్తుందో. ఇటువైపు దుర్గమ్మ టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. ఈ టెంపుల్కి భక్తులు ఎప్పుడు వస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ప్రకాశం బ్యారేజ్ని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి మీరే. ఇటువైపు నుండి కనకదుర్గమ్మ ఆలయానికి ప్రవేశ మార్గం అండి. టెంపుల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆకాశం మేఘావృతమై ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం కూడా ప్రకాశం బ్యారేజ్కి వెనకాల వైపు ఉంది ఫ్రెండ్స్. లొకేషన్ చాలా బాగుంది. కొండల మధ్యలో ఇల్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.